Andhra Pradesh తో పాటు తెలంగాణలోనూ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. రాజకీయ నాయకులు ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. వైసీపీ అధినేత ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి గెలిచి అధికారంలోకి రావాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఆయనపై అక్రమాస్తుల కేసు ఉండటంతో గత 12 ఏళ్లుగా విచారణ జరుగుతూనే ఉంది. నిందితులు దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్పై విచారణను గత నెల ఏప్రిల్ 30 మంగళవారంతో పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ అనారోగ్యం కారణంగా విచారణ పూర్తి చేయలేకపోయినట్లుగా cbi court న్యాయమూర్తి హైకోర్టుకు మంగళవారం లేఖ రాశారు. నిందితులు దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్పై తీర్పు వెలువరించాల్సిన సమయంలో న్యాయమూర్తి బదిలీ కావడంతో ఈ వ్యాజ్యాలపై విచారణను తిరిగి చేపట్టాలని హైదరాబాద్లోని cbi court నిర్ణయించింది. డిశ్చార్జ్ పిటిషన్పై తదుపరి విచారణను ఈ నెల 15వ తేదీకి వాయిదా వేసింది. ఏపీలో నువ్వా నేనా అన్నట్లుగా ఎన్నికల ప్రచారం కొనసాగుతున్న వేళ jagan కేసుల విషయంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. jagan అక్రమాస్తుల కేసు cbi కోర్టులో మళ్లీ మొదటికి వచ్చినట్లయింది. నిందితులు దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్పై తీర్పు వెలువరించాల్సిన సమయంలో న్యాయమూర్తి బదిలీ కావడంతో ఈ వ్యాజ్యంపై తిరిగి విచారణ చేపట్టాలని హైదరాబాద్లోని cbi court నిర్ణయించింది. తెలంగాణ హైకోర్టు నిర్దేశించిన ప్రకారం ఏప్రిల్ 30 మంగళవారంలోగా డిశ్చార్జ్ పిటిషన్పై విచారణ పూర్తి చేయాల్సి ఉంది. అయితే అనారోగ్యం కారణంగా విచారణ పూర్తి చేయలేకపోయినట్లు cbi court న్యాయమూర్తి హైకోర్టుకు మంగళవారం లేఖ రాశారు. ఈ నేపథ్యంలో కొత్తగా బాధ్యతలు స్వీకరించనున్న న్యాయమూర్తి తిరిగి విచారణ ప్రారంభించనున్నారు. jagan అక్రమాస్తులకు సంబంధించి CBI 11, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ 9 అభియోగ పత్రాలను దాఖలు చేశాయి. ఈ కేసులో నిందితులుగా ఉన్న YS Jaganmohan Reddy, VV Vijayasai Reddy, Dharmana Prasadarao, Mopidevi Venkataramana, Sabitha Indra Reddy, Geetha Reddy, IAS అధికారిని శ్రీలక్ష్మి, మాజీ ఐఏఎస్లు మన్మోహన్ సింగ్, శామ్యూల్, బీబీ ఆచార్య, వెంకట్రామరెడ్డితో పాటు పలువురు పారిశ్రామికవేత్తలు దాదాపు 130 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. 2013 నుంచి jagan అక్రమాస్తుల కేసులో డిశ్చార్జ్ పిటిషన్పై ఇప్పటి వరకు 7 న్యాయమూర్తులు విచారణ చేపట్టినా అవి పూర్తి కాకముందులే బదిలీ అయ్యారు. 8వ న్యాయమూర్తి ఈ పిటిషన్పై తిరిగి మే 15 నుంచి విచారణ చేపట్టనున్నారు. దాదాపు 130 పిటిషన్లపై విచారణ పూర్తి కావడానికి సుదీర్ఘ సమయం పడుతుండటం, ఈలోగా న్యాయమూర్తుల బదిలీ కావడంతో విచారణ మళ్లీ మొదటికి వస్తుంది. ఈ విచారణకు సంబంధించి అశ్విని కుమార్ ఉపాధ్యాయ్ కేసులో ఎమ్మెల్యేలు, ఎంపీలపై ఉన్న కేసుల సత్వర విచారణ నిమిత్తం సుప్రీంకోర్టు జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం తెలంగాణ హైకోర్టులో ప్రత్యేక ధర్మాసనం ఏర్పాటై ఈ అంశాన్ని సుమోటో పిటిషన్గా స్వీకరించారు. సుమోటో పిటిషన్పై విచారించిన హైకోర్టు 2 నెలల్లో విచారణ పూర్తి చేయాలంటూ cbi కోర్టుకు గత ఏడాది డిసెంబర్ 15న ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు ఇచ్చిన గడువు ఫిబ్రవరి 15తో ముగియనుండగా హైకోర్టు ఇచ్చిన గడువు ఫిబ్రవరి 15తో ముగియనుండగా విచారణ పూర్తి కాలేదని, సుమారు 13,000 పేజీల పత్రాలను పరిశీలించాల్సి ఉన్నందున మరికొంత గడువు కావాలంటూ జనవరి 30న హైకోర్టుకు CBI court న్యాయమూర్తి లేఖ రాశారు. దీంతో హైకోర్టు ఏప్రిల్ 30 వరకు గడువు పొడిగించింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 19న రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన 47 మంది జిల్లా జడ్జీల బదిలీలలో భాగంగా CBI court న్యాయమూర్తి రమేష్ బాబు హన్మకొండ జిల్లా జడ్జిగా బదిలీ అయ్యారు. బదిలీ అయిన వారందరూ మే 1వ తేదీలోగా బాధ్యతలు స్వీకరించాలని ఆదేశాలివ్వగా CBI court న్యాయమూర్తి రమేష్ బాబుకు మినహాయింపునిస్తూ మే 1న రిలీవ్ కావాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. బుధవారం రిలీవ్ కానుండటంతో మంగళవారం డిశ్చార్జ్ పిటిషన్పై నిర్ణయం వెలువరిస్తారని భావించి పలువురు నిందితులు, న్యాయవాదులు హాజరయ్యారు. అయితే అనారోగ్యం కారణంగా ఇటీవలే ఆసుపత్రిలో చేరటం వంటి కారణాల వల్ల తీర్పును సిద్ధం చేయలేకపోయినట్లు న్యాయమూర్తి హైకోర్టుకు లేఖ రాశారు. అనంతరం డిశ్చార్జ్ పిటిషన్లపై తిరిగి విచారణ చేపట్టాలంటూ ఆదేశాలిచ్చారు.